ఫిబ్రవరి 22వ తేదీన SLBC tunnel కూలిపోయింది. ఈ టన్నెల్ కూలిపోయి 5 రోజులు గడిచినా ఇంతవరకు సహాయ కార్యక్రమాలు ఒక కొలిక్కి రాలేదు. ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ, ఇతర రంగాల 10 రంగాల సంస్థల నిపుణులు రంగంలో దిగి సహాయ కార్యక్రమాలు చేపట్టేందుకు దశల వారీగా లోపలికి వెళ్తున్నా కొంచెం కూడా పనులు పూర్తి కాలేదు. అక్కడ పేరుకుపోయిన బురద, మట్టిని తొలగించటం సాధ్యం కావటం లేదు. దీంతో లోపల 8 మంది, ఇద్దరు ఇంజనీర్లతో పాటు 6 కార్మికులు లోపల మగ్గిపోతున్నారు. వారికి లోపల చిక్కుకున్న 8 మంది బురదలో చిక్కుకొని నీరు, ఆహారం లేక, ఆక్సిజన్ అందక వారి బతికుండే పరిస్థితులు లేవని చెప్పి ఓ ఎన్డీఆర్ఎఫ్ అధికారి వ్యాఖ్యానించారు. ఆర్మీ అధికారులు సహాయక చర్యలు చేపడుతున్నా లోపల చిక్కుకున్న వారిని బయటికి తీసి ప్రాణాలతో కాపాడటం సాధ్యం కాదని చెప్పి చెప్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరోవైపు సహాయ కార్యక్రమాలు ఒక కొలిక్కి రాకపోక లేట్ అవుతుంటే, మరోవైపు ఎస్ఎల్బిసి ప్రాజెక్టు నిర్మాణ పనులు మరింత జాప్యం జరిగే అవకాశాలు కనిపిస్తుంది. ఈ ప్రమాదం వల్ల నల్గొండకు సాగునీరు, తాగునీరు అందించేది ప్రశ్నార్థకంగా మారింది. సలీం, SLBC tunnel నుంచి.